Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, ఇడ్లీ పిండి dosa పిండి లేనప్పుడు, టిఫిన్కి ఏ పిండి లేకపోయినా కానీ అప్పటికప్పుడు ఐదు నుంచి పది నిమిషాలలో పిండి కలిపి ఇలా dosa వేసుకోవచ్చండి. బండి మీద చేసే క్రిస్పీ రవ్వ dosa, గోధుమ పిండితో రవ్వ dosa రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. రెండు దోశలు కూడా చాలా క్రిస్పీగా ఉంటాయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తాయండి. ఒకటి తినేవాళ్ళు నాలుగు తింటారండి, అంత బాగుంటాయండి. ఎక్కువ ప్రిపరేషన్ లేకుండా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. మార్నింగ్ పూట మనకు పిల్లలకు ఇంకా హస్బెండ్ ఆఫీస్కి హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వన్ బై వన్ దోశలను ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. మీరు కొలతలు గిన్నె, గ్లాసు దేనితోనైనా తీసుకోవచ్చండి. అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్య పిండి వేసుకోవాలండి. రెడీమేడ్ పిండి అయినా తీసుకోవచ్చు, లేదా ఇంట్లో పట్టించిన పిండి అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు సూజీ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, హాఫ్ కప్పు తీసుకోవాలండి. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీర రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా తీసుకోవాలండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా ఆనియన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. మధ్యలో తినేటప్పుడు ఆ పలుకులు తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చండి పచ్చిమిరపకాయలు. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పేస్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే దోశకు కలర్ మంచిగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనము పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ కొలిచి హాఫ్ కప్పు తీసుకున్నాను. పుల్లటిదైనా తీసుకోవచ్చు, తీయటి పెరుగైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో అదే కప్పుతో నాలుగైదు కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఈ dosa పిండి మనం పల్చగా కలుపుకోవాలండి. రవ్వ dosa ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా వేసుకోవాలండి. ముందైతే రెండు కప్పులు వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇప్పుడు మళ్ళీ నేను ఒక రెండు కప్పుల వాటర్ వేసుకున్నానండి. కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి.
నాలుగైదు కప్పుల వాటర్ పడుతుందండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలండి. రవ్వ కూడా నాని మంచిగా క్రిస్పీగా వస్తాయండి దోశలు అయితే. ఇక్కడ నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని ఇలా వాటర్ చిలకరించి తుడుచుకున్న తర్వాత ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. చాలా తక్కువ ఆయిల్లో ఇలా మనం హెల్తీగా dosa వేసుకోవచ్చండి. పెనం మాత్రం బాగా వేడిగా ఉండాలండి, అప్పుడే మనకు dosa మంచిగా వస్తుంది. ఇలా మనం ఒక గిన్నెతో వేసుకోవాలండి. Dosa బ్యాటర్ని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. పైన తడి ఆరిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. చాలా తక్కువ ఆయిల్లో ఇలా మనం దోశలు వేసుకోవచ్చండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పిల్లలకైతే ఇలా చేసి పెడితే ఒట్టిగా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. చట్నీ అవసరం కూడా ఉండదండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంత మంచి కలర్ వచ్చింది చూడండి. ఇక నేను మరొక dosa వేసి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఇలా తుడుచుకున్న తర్వాత ఇలా ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ ఒక గిన్నెడు ఇలా బ్యాటర్ వేసుకోవాలండి. మీరు గుర్తించుకున్న విషయం ఏంటంటే స్టవ్ని హైలో ఉంచి బాగా వేడి చేసుకోవాలండి పెనం, అప్పుడే dosa మంచిగా వస్తుందండి. చూడండి, ఇలా క్రిస్పీగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఫోల్డ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కాల్చుకున్న తర్వాత నేను సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తాయండి, అస్సలు ఆగరు. ఇలా దోశలు వేసిస్తే వేడి వేడి మీద అలా తినేస్తారండి. ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు అలాంటి దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలా గోధుమ రవ్వ ఇంకా రవ్వతో చేసుకుంటే కాంబినేషన్లో క్రిస్పీ దోశలు చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఇన్స్టెంట్గా చేసుకునే ఈ గోధుమ రవ్వ దోశను ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మీకు కావాలంటే కాస్త సాఫ్ట్ అయినా వేసుకోవచ్చు మళ్ళీ, కానీ ఇవి క్రిస్పీగా ఉంటేనే టేస్ట్ బాగుంటాయండి దోశలు అయితే. ఇలా చక్కగా కాల్చుకోవచ్చు. చాలా తక్కువ ఆయిల్లోనే ఇలా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుందండి. చూడండి, మీరు ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ టమాటో చట్నీతో సర్వ్ చేస్తున్నానండి. చూస్తుంటేనే నోట్లో నీరు ఊరుతాయండి, అంత టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మీకు తుంచి కూడా చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. పెట్టుకొని తింటే రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో క్రిస్పీ రవ్వ దోశను ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. దీంట్లో పావు కప్పు పెరుగు తీసుకోవాలండి. మనము మీరు మెజరింగ్ కప్ లేకపోతే నార్మల్గా గిన్నె, గ్లాస్ దేంతో అయినా తీసుకోవచ్చండి. ఒక కప్పు సూజీ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, అది తీసుకోవాలండి. ఒక కప్పు రవ్వ తీసుకుంటే ముప్పావు కప్పు బియ్యపిండి తీసుకోవాలండి. బయట కొన్నదైనా పర్వాలేదు, ఇంట్లో పట్టించినదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇంట్లో పట్టించిన బియ్యపిండిని తీసుకుంటున్నానండి. ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు బియ్యపిండి తీసుకోవాలండి. పావు కప్పు పెరుగు తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముందుగా మనము ఒక కప్పు ఒక కప్పు వేసుకుంటూ నాలుగు కప్పుల దాకా వాటర్ వేసుకోవాలండి. ముందుగా అయితే రెండు కప్పుల వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని తర్వాత మళ్ళీ రెండు కప్పులు యాడ్ చేసుకోవాలండి. మొత్తం మనకు సుమారుగా నాలుగున్నర కప్పుల వాటర్ పడుతుంది. ఇప్పుడు రెండు కప్పుల వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మిగతా రెండు కప్పులు వాటర్ వేసుకోవాలండి. చూడండి, పల్చగా ఉండాలండి కన్సిస్టెన్సీ, అప్పుడే మనకు dosa క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి రవ్వ dosa అయితే. ఇప్పుడు నేను ఇక్కడ మొత్తం నాలుగు కప్పులు వాటర్ వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మిగతా హాఫ్ కప్పు కూడా దీంట్లోనే వేసుకోవాలి. వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా పల్చగా ఉండాలండి. విస్కర్ లేదంటే స్పూన్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఉండలు లేకుండా కన్సిస్టెన్సీ ఇలా పర్ఫెక్ట్గా ఉండాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. అప్పుడే మనకు దోశలు మంచిగా వస్తాయి. ఇప్పుడు దీంట్లో ఇంగ్రీడియంట్స్ని వేసుకుందామండి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాల్ని ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. పది పదిహేను దాకా కరివేపాకు రెమ్మల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పావు కప్పు దాకా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలండి దీంట్లో. ఇప్పుడు పచ్చిమిరపకాయలు రెండు వేసుకున్నానండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదండి, ఎందుకంటే మిరియాలు ఉంటాయి కాబట్టి టేస్ట్ సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేయకపోయినా పర్వాలేదండి. మీరు కావాలంటే చాలామంది ఇలా రవ్వ దోశలో మైదా కూడా వేస్తారండి. నేను మైదా వేస్తారండి. నేనైతే ఇక్కడ మైదా వేయకుండా బియ్యపిండి గో రవ్వతోనే చేస్తున్నానండి. బొంబాయి రవ్వతోనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు దాకా ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలండి. హాఫ్ కప్పు దాకా వేసుకొని మిగతాది పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా పక్కకు పెట్టుకోవడం వల్ల దాంట్లో ఉన్న రవ్వ బాగా నాని దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి.
ఇక నేను ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉంచుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ మరీ ఎక్కువ కాస్త పల్చగా అనిపించకుండా హార్డ్గా అనిపిస్తే ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. కానీ కరెక్ట్గా మనకు నాలుగున్నర కప్పులు సరిపోతుందండి. ఒకవేళ బ్యాటర్ కింద గట్టిగా అనిపిస్తే ప్రతిసారి మనం dosa వేసేటప్పుడు ఇలా పిండిని మిక్స్ చేసుకుంటూ
dosa వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దోశని వేసుకుందాము. స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనాన్ని బాగా వేడి చేసుకోవాలండి. బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఇలా వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇలా ఆనియన్తో బాగా రబ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ముందుగా మనం సగం పెట్టుకున్నాం కదండి, ఆ ఆనియన్ని కొద్ది కొద్దిగా దీంట్లో పెనం మీద వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రవ్వ dosa వేసుకోవాలండి. పెనం బాగా వేడిగా ఉండాలి, అప్పుడే మనకు దోశలు చాలా క్రిస్పీగా ఉంటాయండి. కొన్ని కొన్ని టిప్స్ పాటించి చేస్తే dosa మనకు క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి. హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. అన్ని వైపుల్లో తిప్పుతూ ఈక్వల్గా కాల్చుకోవాలి. ఇప్పుడు దీనిపై నుంచి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ అన్ని వైపులు వేసుకుంటేనే మనకు dosa క్రిస్పీగా కాలి చాలా బాగా వస్తుందండి. ఇలా మంచి పైన కలర్ వచ్చిన తర్వాత ఇలా ఎడ్జెస్ని లేపుతూ ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా మళ్ళీ ఇలానే దోశల్ని వేసుకోవాలండి. ముందుగా ఆనియన్ వేసి తర్వాత ఇలా పిండి గరిటెడు వేసుకుంటూ దోశను వేసుకోవాలి. పిండి మాత్రం పల్చగా ఉండాలండి. ప్రతిసారి dosa వేసేటప్పుడు ఇలా మన గరిటెతో మిక్స్ చేసుకున్న తర్వాతనే dosa వేసుకోవాలండి. ఇలా dosa వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైనుంచి బటర్ వేసుకోవాలండి. ఇలా బటర్ వేసుకోవడం వల్ల కూడా మనకు చాలా క్రిస్పీగా వస్తుంది dosa. లేదంటే ఆయిల్ కూడా కాస్త ఎక్కువ వేసుకున్నా కానీ క్రిస్పీగా వస్తుంది. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా వన్ బై వన్ మిగతా పిండితో దోశలన్నీ వేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఇన్స్టెంట్గా చేసుకునే క్రిస్పీ దోశను మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ నేను సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నానండి. నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడైతే ఆవకాయతో సర్వ్ చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుందండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయండి. ఇలా వన్ బై వన్ అన్నిటి వేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.